Voice of saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నత నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మన వీడియోలో ఫిఫ్టీ Female Saints, యాభై మంది మన క్యాథలిక్ ఫీమేల్ పునీతుల యొక్క పేర్లు మరియు వారు ఏ దేశానికి చెందినటువంటి వారు, ఏ అనారోగ్యంతో బాధపడినప్పుడు వారిని ప్రార్థన చేయాలి, ఇటువంటి కొన్ని విషయాలను స్వీట్ అండ్ షార్ట్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా పునీత జీటా గారు. ఈమె ఇటలీ దేశానికి చెందినటువంటి పునీతురాలు. వీరి యొక్క పండుగ ఏప్రిల్ ఇరవై ఏడున. వీరు గృహ సేవకులకు, ఒంటరి మహిళలకు పాలక పునీతురాలు. ఎవరైనా తాళాలు పోగొట్టుకున్నప్పుడు పునీత జీటా గారిని ప్రార్థన చేస్తే అవి దొరుకుతాయి అని చాలా మంది విశ్వసిస్తూ ఉన్నారు. పునీత ఎలిజబెత్ ఆఫ్ హంగారీ. ఈమె హంగారీ దేశానికి మహారాణి. వీరి పండుగ నవంబర్ పదిహేడున. ఈ పునీతురాలు ఎప్పుడు దేవాలయానికి వెళ్ళినా కూడా వీరు పెట్టుకునే బంగారపు కిరీటాన్ని తీసి కింద పెడుతూ ఉండేవారు. అయితే ఒకరోజు ప్రజలు అడిగారు, మీరు మహారాణి కదా, మీరు పెట్టుకునే బంగారపు కిరీటాన్ని ఎందుకు దేవాలయానికి రాగానే తీసేస్తున్నారు అని అడిగితే, నా ముందు నా క్రీస్తు ప్రభు ముళ్ళ కిరీటం పెట్టుకుని సిలువలో వేలాడుతూ ఉన్నారు, ఆయన ముందు ఈ బంగారపు కిరీటం పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పారంట. ఒక దేశానికి మహారాణి ఉండి కూడా చాలా తగ్గింపు స్వభావం కలిగి జీవించేవారు ఈ పునీత ఎలిజబెత్ గారు. ఈ పునీతురాలు హాస్పిటల్లో పనిచేసే వారికి మరియు నర్సులకు పాలక పునీతురాలు. ఎవరైనా అన్యాయంగా నిందించబడినప్పుడు వారు ఈ పునీతురాలు యొక్క మధ్యస్థన ప్రార్థన చేస్తే వారికి మంచి జరుగుతుంది. అలాగే చిన్న పిల్లలు మరణ అవస్థలో ఉన్నప్పుడు ఈ పునీతురాలు యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయాన్ని కోరుకుంటే ఆ పిల్లలు మంచి ఆరోగ్యాన్ని పొందుకుంటున్నారు అని చాలా మంది కథోలికులు విశ్వసిస్తూ ఉన్నారు. పునీత మౌనికమ్మ గారు. వీరి యొక్క పండుగ ఆగస్ట్ ఇరవై ఏడున. వీరు పునీత అగస్టిన్ గారికి తల్లి. దారి తప్పినటువంటి పునీత అగస్టిన్ని తల్లి ప్రార్థనతో ఈరోజు గొప్ప పునీతుడుగా మార్చింది. ఎవరింట్లోనైనా పిల్లలు మాట వినకుండా చెడు సావాసాలతో చెడు మార్గంలో వెళుతుంటే పునీత మౌనికమ్మ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుకోవచ్చు. అలాగే ఇబ్బందులతో కూడిన పెళ్లిళ్ళు ఉంటే పునీత మౌనికమ్మ గారిని ప్రార్థన చేస్తే అవి జరుగుతున్నవి అని చాలా మంది కథోలికలు విశ్వసిస్తూ ఉన్నారు. పునీత మరియా మగ్దలీనా. ఈమె క్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణానికి ప్రత్యక్ష సాక్షి. అలాగే క్రీస్తు ప్రభు పునరుత్థానానికి కూడా ఈమె ప్రత్యక్ష సాక్షి. వీరి యొక్క పండుగ జూలై ఇరవై రెండు. మానసిక స్థితి సరిగ్గా లేనివారు మరియు పాపములో కొట్టుమిట్టాడుతున్నవారు పునీత మరియా మగ్దలీన యొక్క మధ్యస్థ ప్రార్థనను కోరుకోవచ్చు. సుగంధాలు తయారు చేసేవారికి మరియు బ్యూటీ పార్లర్ నడిపేవారికి మరియా మగ్దలీనా గారు పాలక పునీతులు. పునీత అవిలాపురి తెరీసమ్మ గారు. వీరు స్పెయిన్ దేశానికి పాలక పునీతులు, కార్మెలైట్ సభ సిస్టర్. వీరి యొక్క పండుగ అక్టోబర్ పదిహేనున. నడుము నొప్పులు మరియు వెన్నుపూస సమస్యలతో బాధపడేవారు పునీత తెరీసమ్మ గారిని ప్రార్థన చేస్తే తప్పకుండా మంచి ఆరోగ్యాన్ని పొందుకుంటారు. ఇంకా చదరంగం ఆడేవారికి వీరు పాలక పునీతులు.
పునీత సిసిలియమ్మ గారు, ఈమె రోమన్ కన్య. వీరి యొక్క పండుగ నవంబర్ ఇరవై రెండున. వీరు సంగీత కళాకారులకు, గాయక బృందానికి మరియు కవులకు పాలక పునీతులు. పునీత సిసిలియమ్మ గారు సంగీతం వాయించిన ప్రతిసారి కూడా ఇద్దరు దేవదూతలు వచ్చి నిలబడుతూ ఉండేవారు. ప్రతిరోజు పునీత సిసిలియమ్మ గారికి ఇద్దరు దేవదూతలు కాపలా ఉంటారు. పునీత లూసీ, వీరు ఐరోపా దేశానికి పాలక పునీతురాలు. వీరి యొక్క పండుగ డిసెంబర్ పదమూడున. కళ్ళు లేనివారు మరియు అంటువ్యాధులతో బాధపడేవారు, గొంతు రోగాలతో చాలా కాలంగా సతమతమయ్యేవారు పునీత లూసీ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. పునీత లూసీ గారిని ప్రార్థన చేస్తే ఎటువంటి రోగాలైనా పోతాయి అని చాలా మంది కథోలికులు విశ్వసిస్తూ ఉన్నారు. పునీత అగత్తా గారు, ఈమె సిసిలీ దేశానికి పాలక పునీతురాలు. వీరి యొక్క పండుగ ఫిబ్రవరి ఐదో తారీఖున. క్యాన్సర్స్ తో బాధపడేవారు, ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్లతో బాధపడేవారు పునీత అగత్తా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మరియు ప్రమాదశాత్తు మంటల్లో చిక్కుకున్నప్పుడు పునీత అగత్తా గారిని ప్రార్థన చేస్తే మంచి జరుగుతుంది అని సిసిలీ దేశంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా మంది కథోలికులు నమ్ముతూ ఉన్నారు. పునీత జస్టీనా గారు, వీరు పాదువా మరియు పల్మనోవా వెనిస్ నగరాలకి పాలక పునీతురాలు. వీరి యొక్క పండుగ అక్టోబర్ ఏడు. ఎవరైనా కత్తిపోట్లకి గురైనప్పుడు మరియు ప్రమాదవశాత్తు ఏమైనా గుచ్చుకున్నా తెగినా ఈ పునీతురాల యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. పునీత అగ్రిప్పిన, వీరు రోమ్ నగరానికి పాలక పునీతులు. వీరి పండుగ జూన్ ఇరవై మూడున. దుష్ట శక్తులు మరియు కుష్టి వ్యాధి సోకినప్పుడు ఈ పునీతురాల యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. ఉరుములతో కూడినటువంటి తుఫాన్ వచ్చినప్పుడు భయపడకుండా ఈ పునీతురాలని ప్రార్థన చేస్తే అన్ని సద్దుమణుగుతావి అని చాలా మంది కథోలికులు విశ్వసిస్తూ ఉన్నారు. పునీత పావస్టీనా గారు, ఈమె పోలాండ్ దేశానికి పాలక పునీతురాలు. వీరి పండగ అక్టోబర్ ఐదు. ఈమె క్రీస్తు ప్రభు యొక్క డివైన్ మర్సీ దర్శనాన్ని చూశారు. టీబీ వ్యాధితో బాధపడేటప్పుడు మరియు ఇంటర్నల్ హ్యామరేజింగ్ జరిగినప్పుడు ఈ పునీతురాల యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత క్లారా గారు, వీరు ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారి యొక్క ఫాలోవర్. వీరి పండుగ ఆగస్టు పదకొండు. వీరు డాచి ఆఫ్ స్పాలైటోకి పాలక పునీతులు. కళ్ళు దురదలు, మంటలు, కళ్ళ సమస్యలతో బాధపడేటప్పుడు పునీత క్లారా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత రోస్ ఆఫ్ లీమా గారు, వీరు డొమినికన్ సభ సభ్యురాలు. వీరి పండగ ఆగస్ట్ ఇరవై మూడున. వీరు లీమా ఫైర్ వెస్ట్రాల్టీకి పాలక పునీతురాలు. ఎంబ్రాయిడరీ పని చేసేవారికి, మిషన్లు కుట్టేవారికి, తోటమాలీలకు, పూల వ్యాపారం చేసేవారికి వీరు పాలక పునీతులు. పునీత వెరోనికమ్మ గారు, వీరు ఫ్రెంచ్ పాలక పునీతులు.
ఆరో స్థలంలో క్రీస్తు ప్రభు ముఖం తుడుచుకోవడానికి ఒక వస్త్రం ఇచ్చినటువంటి స్త్రీ ఈమె. వీరి పండగ జూలై పన్నెండు. వీరు ఫోటోగ్రాఫర్స్కి మరియు బట్టలు శుభ్రం చేసేవారికి పాలక పునీతులు. పునీత జాన్ ఆఫ్ ఆర్క్ వీరు ఫ్రాన్స్ దేశానికి పాలక పునీతులు. వీరి దేశం కోసం మగవాడి రూపంలో సైన్యాన్ని నడిపించి శత్రువులను గడగడలాడించినటువంటి వీర వనిత. వీరు పండుగ మే ముప్పై. వీరు మిలిటరీ వారికి మరియు జైలు జీవితం గడుపుతున్న మహిళలకు పాలక పునీతులు. పునీత పెర్పెచ్చువ వీరు క్రీస్తు శకం నూట ఎనభై రెండవ సంవత్సరంలో ఇరవై రెండు సంవత్సరాల వయసులోనే క్రీస్తు ప్రభు కొరకు తల నరికి చంపబడ్డ పునీతురాలు. వీరి పండుగ ఫిబ్రవరి ఒకటో తారీఖు. తల్లులు మరియు తల్లులు కాబోయేవారు ఈ పునీతురాలు యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత మరియా గొరేటా వీరు ఇటలీ దేశానికి పాలక పునీతులు. వీరు పండగ జూలై ఆరో తారీఖు. పద్నాలుగు స్థలాలను పోలినట్లుగా పద్నాలుగు కత్తిపోట్లకు గురయ్యారు ఈ పునీతురాలు. క్షమాపణకు మారుపేరు. అత్యాచారాలకి గురైనటువంటి బాధితులు మరియు యువకులు పునీత మరియా గొరేటా గారి యొక్క ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. ఈ తరం ఆడపిల్లలందరికీ కూడా మరియా గొరేటా గారు ఒక ఆదర్శం. పునీత ఫెలిసిటస్ గారు వీరి పండుగ నవంబర్ ఇరవై మూడు. వీరు రోమన్ పాలక పునీతులు. క్రైస్తవ విశ్వాసం కోసం ఏడుగురు కుమారులను కోల్పోయినటువంటి తల్లి వీరు. పిల్లలను కోల్పోయినటువంటి తల్లిదండ్రులు పునీత ఫెలిసిటీ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుకొని ఊరట పొందుతూ ఉంటారు. పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ రోమ్ వీరు రోమ్లోనే పపల్ స్టేట్కి పాలక పునీతులు. వీరి పండగ మార్చ్ తొమ్మిది. వీరు ఆటోమొబైల్స్ డ్రైవర్లకు పాలక పునీతులు. వితంతువులు వీరి యొక్క ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత జోస్పిన్ బకితా వీరు సుడన్ దేశంలో కొన్ని సంవత్సరాలు బానిసగా జీవించారు. మొదటి నల్లజాతి పునీతురాలు వీరే. వీరి పండగ ఫిబ్రవరి ఎనిమిది. సుడన్ క్యాథలిక్ చర్చికి వీరు పాలక పునీతులు. పునీత జెన్న వీరు వృత్తిరీత్యా మంచి డాక్టర్. నలుగురు బిడ్డలకు తల్లి. వీరి కడుపులో బిడ్డతో పాటు ఒక ట్యూమర్ కూడా పెరుగుతూ వచ్చింది. అయితే అప్పటికే ముగ్గురు బిడ్డలున్నారు. ఈ నాలుగో బేబీతో పాటు ఆ ట్యూమర్ కడుపులో పెరుగుతూ రావడంతో నాలుగో బేబీని సేవ్ చేయాలి అని అంటే తల్లి తప్పకుండా చనిపోతుంది అని చెప్పారు డాక్టర్స్. నేను చనిపోయినా పర్వాలా, నా కడుపులో ఉన్నటువంటి ఆ బిడ్డను క్షేమంగా బ్రతికించండి అని చెప్పారు ఈ పునీతురాలు. వీరి యొక్క పండుగ ఏప్రిల్ ఇరవై ఎనిమిది. తల్లులకు, పిల్లలకు మరియు డాక్టర్స్కు వీరు పాలక పునీతులు.
పునీత బెర్నదెత్ గారు, వీరు పద్దెనిమిది సార్లు లూర్దు మాత యొక్క దర్శనాన్ని చూసిన పునీతరాలు. వీరు పండగ ఫిబ్రవరి పద్దెనిమిది. అనారోగ్యముతో బాధపడేవారు, క్యాన్సర్స్తో బాధపడేవారు, పేదరికములో బాధపడేవారు ఈ పునీతురాల యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. గొర్రెల కాపర్లకు పునీత బెర్నదెత్ గారు పాలక పునీతులు. పునీత ఆగ్నేస్, వీరు డియోక్లేటియన్ చక్రవర్తి కాలంలో చంపబడినటువంటి పునీతురాలు. వీరు పండగ జనవరి ఇరవై ఒకటి. బాలికలు, కన్యాశ్రీలు, నిశ్చితార్థం చేయబడిన జంటలు పునీత ఆగ్నేస్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. తోటమాలీలకు పునీత ఆగ్నేస్ గారు పాలక పునీతులు. పునీత ఎడిత్ స్టియన్, వీరు ఓసిడి అనగా కార్మెలైట్ కన్యాశ్రీ, ఐరోపా పాలక పునీతులు. వీరు పండగ ఆగస్టు తొమ్మిది. విశ్వాసము కలిగినటువంటి క్రైస్తవ మహిళలకు వీరు పాలక పునీతులు. పునీత ఫిలోమినా, వేద సాక్షి మరణం పొందుకున్నటువంటి గ్రీక్ దేశపు కన్య. వీరి పండగ ఆగస్టు పదకొండు. ఇన్ఫెంట్ బేబీస్ కి, చిన్న పిల్లలకు మరియు యువతకు వీరు పాలక పునీతులు. వండర్ వర్క్స్ అనగా అద్భుతాలు చేయాలి అనుకునేవారు పునీత ఫిలోమినా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత అనస్తాషియా, సిర్మియంలో మరణించిన ఒక క్రైస్తవ సన్యాసి. వీరు పండగ డిసెంబర్ ఇరవై ఐదు. వీరు ఫార్మసిస్టులకు మరియు వైద్యులకు పాలక పునీతులు. బలవంతంగా చంపివేయబడుతున్నప్పుడు ఈ పునీతురాల యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయాన్ని కోరుకుంటే ఆ ఆపద నుంచి రక్షించబడతారు అని చాలా మంది కథోలికలు విశ్వసిస్తూ ఉన్నారు. పునీత క్యాథరిన్, వీరు ఆధ్యాత్మికవేత్త మరియు చర్చ్ డాక్టర్గా వీరు గౌరవించబడుతూ ఉన్నారు. వీరు పండగ ఏప్రిల్ ఇరవై తొమ్మిది. అగ్ని ప్రమాదాలు జరగకుండా, గర్భస్రావాలు జరగకుండా వీరి యొక్క మధ్యస్థ ప్రార్థనను కోరుకుంటూ ఉంటారు. పునీత మార్గరెట్ మేరీ, వీరు దేవుని దర్శనాలను చాలాసార్లు చూసినటువంటి వ్యక్తి. వీరి పండుగ అక్టోబర్ పదహారు. చాలా రోజులుగా జ్వరంతో బాధపడేవారు పునీత మార్గరెట్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత ఫబియోలా, వీరు పునీత జేరం గారి యొక్క ప్రభావంతో క్రైస్తవ మతంలోకి వచ్చినటువంటి రోమన్ మహిళ. వీరి యొక్క పండుగ డిసెంబర్ ఇరవై ఏడు. విడాకులు తీసుకున్నవారు, కష్టాలు ఇబ్బందులతో ఉన్నవారు ఈ పునీతురాల యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత జూలియా, వీరు నెదర్లాండ్ పాలక పునీతురాలు. అనారోగ్యంతో బాధపడేవారు వీరి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. వీరి పండుగ ఫిబ్రవరి పదహారు. పునీత ప్రిసిల్లా, పునీత పౌలు గారికి సువార్త పరిచర్యలో సహాయం చేసి పౌలు గారికి ఆతిథ్యం ఇచ్చినటువంటి గొప్ప కుటుంబం ప్రిసిల్లా కుటుంబము. మంచి పెళ్లి సంబంధాలు కుదరాలన్నా, పెళ్లిళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగాలన్నా పునీత ప్రిసిల్లా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు విశ్వాసులు. సువార్త పరిచర్య చేసేవారికి వీరు పాలక పునీతులు. వీరి పండుగ జూలై ఎనిమిది.
పునీత మార్త యోహాను సువార్తలో చెప్పబడినటువంటి లాజర్ యొక్క సహోదరి, క్రీస్తు ప్రభుకు పరిచర్యలు చేసినటువంటి గొప్ప పునీతురాలు. వీరి యొక్క పండుగ జూలై ఇరవై తొమ్మిది. వీరు గృహిణీలకు మరియు మంటలు ఆర్పేవారికి, వెయిటర్స్కి, హోటల్ మేనేజ్మెంట్కి పాలక పునీతులు. పునీత బిబియానా వీరు రోమ్ పాలక పునీతులు. వీరి పండుగ డిసెంబర్ రెండు. కాళ్ళు చేతులు వణికేవారు, విపరీతమైనటువంటి తలనొప్పితో బాధపడేవారు పునీత బిబియానా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. ఒంటరి మహిళలకు వీరు పాలక పునీతులు. పునీత మటిల్డా వీరు క్విడ్లిన్బర్గ్కు పాలక పునీతులు. వీరి పండుగ మార్చ్ పద్నాలుగు. చదువుకునే పిల్లలు మంచి జ్ఞానం కొరకు ఈ పునీతురాల యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. విధవరాలకు మటిల్డా గారు పాలక పునీతులు. పునీత బెనెడిక్టా వీరు బెనెడిక్టియన్ మఠకన్యల సభ స్థాపకురాలు. వీరి పండుగ మార్చి ఇరవై ఒకటి. టీచర్లకి వీరు పాలక పునీతులు. పునీత ఇస్బిల్లా వీరు ఫ్రాన్స్ దేశానికి పాలక పునీతులు. వీరి పండుగ జూలై నాలుగు. కొత్తగా పెళ్లైన పెళ్లి కూతురు, పెళ్లి కొడుకులు పునీత ఇస్బిల్లా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. అలాగే తప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు, అత్యాచారానికి గురైన వారు కూడా పునీత ఇస్బిల్లా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరి ఊరట పొందుతూ ఉంటారు. పునీత బెర్టిల్లా వీరు ఇటలీ, యూరప్ దేశాలకు పాలక పునీతులు. వీరి పండుగ అక్టోబర్ ఇరవై. టీబీ వ్యాధితో బాధపడేవారు పునీత బెర్టిల్లా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత బార్బరా మంత్రగత్తెల దేశముగా పిలువబడే the northern green city of డ్రామాకి వీరు పాలక పునీతులు. వీరి పండుగ డిసెంబర్ నాలుగు. ఆయుధాలు తయారు చేసేవారు, వస్తు శిల్పులు, పిరంగిలు, అగ్నిమాపక సిబ్బంది, బాణసంచ తయారు చేసేవారు మరియు ఖైదీలు వీరందరూ కూడా పునీత బార్బరా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత తెక్లా వీరు ఐకోనియంకు చెందినటువంటి యువకన్య. స్పెయిన్లోనే టెర్రాగోనాకు వీరు పాలక పునీతురాలు. వీరి పండుగ సెప్టెంబర్ ఇరవై మూడు. పునీత పౌలు గారి యొక్క అనుచరురాలు. ఆడపిల్లల యొక్క భవిష్యత్ మరియు వారి ఉద్యోగం కొరకు పునీత తెక్లా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత హెల్డా వీరు బ్రిటన్ పాలక పునీతురాలు. వీరి పండుగ నవంబర్ పదిహేడు. కవిత్వము మరియు సంస్కృతి రాసేవారికి వీరు పాలక పునీతులు. పునీత వెరోనికా వీరు ఫ్రెంచ్ పాలక పునీతురాలు. ఆరో స్థలంలో క్రీస్తు ప్రభు ముఖం తుడుచుకోవడానికి ఒక వస్త్రాన్ని ఇచ్చినటువంటి స్త్రీ ఈమె. వీరి పండుగ జూలై పన్నెండు. వీరు ఫోటోగ్రాఫర్లకు పాలక పునీతులు.
పునీత రీటా ఇటలీకి పాలక పునీతులు. వీరి పండుగ మే ఇరవై రెండు. చాలా రోజులుగా పరిష్కారం కాని సమస్యలు, ఆశలు వదిలేసుకున్నటువంటి పెళ్లిళ్లకు వీరు పాలక పునీతులు. గుండె జబ్బులతో బాధపడేవారు, గర్భసంచి సమస్యలతో ఇబ్బంది పడేవారు మరియు పిల్లల కోసం ఎదురు చూసేవారు పునీత రీటా గారి యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. పునీత యూనిస్ వీరు క్రొత్త నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి తిమోతికి తల్లి. వీరి పండుగ సెప్టెంబర్ పన్నెండు. పిల్లలను క్రైస్తవ విశ్వాసములో పెంచే తల్లులందరికీ కూడా వీరు పాలక పునీతులు. పునీత అన్నమ్మ గారు వీరు మరియ తల్లికి తల్లి. వీరి పండగ జూలై ఇరవై ఆరు. గర్భిణీ స్త్రీలు సంతానం కోసం ఎదురు చూసేవారు, పెళ్లిళ్ల కోసం ఎదురు చూసేవారు మరియు పేదరికంలో బాధపడేవారు పునీత అన్నమ్మ గారి యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. పునీత డింప్నా ఏడవ శతాబ్దంలో తల నరికి చంపబడినటువంటి వేద సాక్షి వీరు. వీరు పండుగ మే ముప్పై. మానసిక వ్యాధులతో బాధపడేవారు వీరి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. వీరు బెల్జియం దేశానికి పాలక పునీతులు. పునీత కటారి ట్వెకాక్విత వీరు నెదర్లాండ్ దేశానికి పాలక పునీతులు. వీరు పండుగ జూలై పద్నాలుగు. బలవంతపు పెళ్లిళ్ళు జరిగినప్పుడు ఈ పునీతురాల యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుకుంటూ ఉంటారు. విశ్వాసాన్ని కోల్పోతున్నటువంటి క్యాథలిక్స్ కి వీరు పాలక పునీతులు. పునీత మదర్ తెరీసా ప్రేమ, దయ, కరుణకు మారుపేరు వీరు. వీరు పండుగ సెప్టెంబర్ ఐదు. ప్రపంచంలో ఉన్నటువంటి యువతి యువకులకు వీరు పాలక పునీతులు. అలాగే ఆర్చ్ డైసిస్ ఆఫ్ కలకత్తా కూడా వీరు పాలక పునీతులుగా ఉన్నారు. మిషనరీస్ మరియు చారిటీ సంస్థలు వీరి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. పునీత అల్ఫోన్సా గారు వీరు కేరళ రాష్ట్రంలో జన్మించారు. వీరి పండుగ జూలై ఇరవై ఎనిమిది. అనారోగ్యంతో బాధపడేవారు పునీత అల్ఫోన్సా గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. అందమైన రోజా పువ్వులా కనిపించే అల్ఫోన్సా గారు వెనుక ఎన్నో బాధలు, ఎన్నో ముళ్ళు దాగి ఉండేవి. ఎప్పుడు కూడా అనారోగ్యాలు ఆమెను చుట్టుముడుతూనే ఉండేవి. అయినా కూడా వాటన్నిటిని ధైర్యంగా భరిస్తూ ఇంకా కష్టాలు దయచేయమని ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. అల్ఫోన్సా గారిని గౌరవిస్తూ భారత రాష్ట్రపతి అయినటువంటి అబ్దుల్ కలాం గారు మరియు ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ గారు ఐదు రూపాయల బిళ్లలను, రూపా బిళ్లలను విడుదల చేసి ఆమెను గౌరవించారు. పునీత స్కలోస్టికమ్మ వీరు పునీత బెనెడిక్ట్ గారితో కలిసి కవలా పిల్లలుగా జన్మించినటువంటి పునీత బెనెడిక్ట్ గారి యొక్క సహోదరి. వీరు పండుగ ఫిబ్రవరి పది. కండరాల వ్యాధి, వణుకుడు రోగాలతో బాధపడేవారు ఈ పునీతురాల యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు. అలాగే తుఫాన్లు సంభవించినప్పుడు, సకాలంలో వర్షాలు కురవనప్పుడు పునీత స్కలోస్టికమ్మ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయముతో అన్ని సర్దుమణుగుతాయి అని కథోలికలు విశ్వసిస్తూ ఉన్నారు.
పునీత జూలియా బిలియట్ వీరు ఫ్రాన్స్ కన్య, శ్రీ సభ స్థాపకురాలు మరియు మతసాక్షి. వీరి పండుగ ఏప్రిల్ ఎనిమిది. ఏమీ చేత కాదు, ఏమీ చేయలేకపోతున్నాము అని నిస్సహాయక స్థితిలో ఉంటూ బాధపడేవారు పునీత జూలియా బిలియట్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరితే ఏదైనా సాధించగలుగుతారు అని చాలా మంది కథోలికలు విశ్వసిస్తూ ఉన్నారు. పునీత జమ్మా గల్గాని పంచగాయాలు పొందినటువంటి పునీతురాలు. ఎన్నోసార్లు సైతాను చేత శోధించబడ్డారు. అయినా కూడా పాపం మాత్రం చేయలేదు. దేవునికి ప్రియ శిశువురాలుగా ఉంటూ దేవుని యొక్క పంచగాయాలను పొందుకున్నారు. వీరు మత సాక్షి కూడా. వీరి పండుగ ఏప్రిల్ పదకొండు. వీరు గురువులకు మరియు మఠ కన్యలకు వారి యొక్క దీక్షలో నిష్ఠగా ఉండడానికి వీరి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయాన్ని కోరుతూ ఉంటారు.